Hello, welcome to MK world. ఈరోజు చిన్న ఆలుగడ్డల పులుసు చేసుకుందామండి. ఎంత బాగుంటుందో నిజంగా. కానీ ఆ పులుసు మాత్రం నాన్ వెజ్కి అయితే గుర్తు చేస్తుంది, చేపల పులుసులానే ఉందండి నిజంగా. నేను సాటర్డే సండే తినను, తినని వాళ్ళైతే ఆ రోజు ఖచ్చితంగా నాన్ వెజ్ తినాలనిపిస్తే మాత్రం పక్కా ఈ కర్రీ చేసుకోవచ్చు. అంత బాగుంది నిజంగా అండి, బాగుంటుంది కూడా. మీరు పక్కా ట్రై చేయండి, చేసినాక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి నాకు. ఈ విధంగా బాండి తీసుకొని ఆయిల్ సరిపడినంత తీసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఉడికించుకున్న ఆలుగడ్డలను కూడా కొంచెం పైన పైన క్రిస్పీగా ఉండాలి, కొంచెం అంత ఫ్రై అయిపోవాలి. నార్మల్గా అయితే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు, తొందరగా అయిపోతుంది కర్రీ కూడా. చింతపండుని నేను నిమ్మకాయ సైజుకి కొంచెం ఎక్కువగా తీసుకొని నానబెట్టుకున్నాను. అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం 2 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా జస్ట్ ఫ్రై చేసుకొని చూస్తున్నారు కదా, చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. తగినంత ఉప్పు తీసుకొని చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయండి. అది మీరు టేస్ట్ చూసుకున్న తర్వాత ఎన్ని పడుతుందో అంతవరకు తీసుకోండి. ఇక్కడ నేను టేస్ట్ చూసాను, ఉప్పు కొంచెం తక్కువైందని మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేశానులేండి. తర్వాత వాటర్ కూడా కొంచెం యాడ్ చేశాను, ఎక్కువ పులుపు ఉందని చెప్పి. ఇదైతే ఖచ్చితంగా ఉండాలండి, ఇది ఉంటేనే మీరు కర్రీ చేసేయండి. జీలకర్ర మెంతుల పొడి ఫ్రెష్గా అయినా లేకుంటే నార్మల్గా కూడా దంచి పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు నాకు చిన్న బాక్స్లో ఉంటుంది, దంచి పెట్టుకున్నాను జీలకర్ర మెంతుల పొడి. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకొని కొంచెం సేపు వదిలేయాలి. ఎంత బాగుందో అండి నిజంగా, అసలు చిక్కగా అసలు కమ్మగా ఎంత బాగుందో. ఇక్కడ నేను నార్మల్గా వాటర్ యాడ్ చేసి చూపిస్తున్నాను, కానీ ఒక 5 మినిట్స్ తర్వాత చిక్కగా కమ్మగా అనిపిస్తుందండి. టేస్ట్ అయితే, స్మెల్ అయితే నిజంగా చేపల కూర వాసన వచ్చింది నిజంగా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎంత బాగుందో అండి. Please do subscribe my YouTube channel. తింటుంటేనే నాకు మళ్ళీ వండుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.